అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నా పేరు ఉషా. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని నేనైతే చాలా హ్యాపీగా చేసుకున్నాను అండి. పూజ ఇంకా చెప్పాలంటే పూజ అయినాక నా మనసు చాలా నిమ్మలం అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకున్నాను. మా పూజా గది చిన్నగా ఉంటుంది, కొంచెం అక్కడ కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుందని హాల్లోనే సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. మనం ఉండే హౌస్ చిన్నగా ఉంటే హాల్లో ఇలా డెకరేట్ చేసుకోండి. ఈ డెకరేషన్ వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను. అమ్మవారి అలంకరణ అయిన తర్వాత నేను రెడీ అయిపోయాను. ఇంకా ఏమేమి ఉండాలి పూజ దగ్గర అని అన్నీ చూసుకుంటూ అమ్మవారికి వండుకున్న నైవేద్యాలు, ఇంకా ఫ్రూట్స్, ఇంకా పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ కూడా పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం, ఇంకా మనం ఈ సంవత్సరం పూజకి ఏం తీసుకుంటారు, కాసు, పట్టి, దీపాలు వెలిగించుకొని పూజ దగ్గర కూర్చున్నాము. ఈ సంవత్సరం పూజకి నాకు ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఆటంకం లేకుండా పూజ చాలా మంచిగా కంప్లీట్ చేసుకోవాలని అమ్మవారికి మొక్కుకున్నాను. నిజంగానే అమ్మవారు అనుగ్రహించినట్టున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకున్నాను. అస్సలు అలసట రాలేదండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా అంటే చాలా ఓపిక మీద ఉన్నాను. మా వారు మా పిల్లలతో కూర్చొని చాలా బాగా పూజ చేసుకున్నాము. మా పిల్లలు కూడా అసలు అల్లరి చేయకుండా అలా కూర్చున్నారు.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపా అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత.
కొంచెం
దక్షయజ్ఞవినాశిని గోమాతా గుహజన్మభూ దేవీ శ్రీదండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతికృత్ముఖ్యరాకాశ.
తిథిమండలపూజిత కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామరరమావాణి సవ్యదక్షిణ సేవి.
రే రే పో పో. నేను వస్తా పో.
ఏ నాడు.
పా, నేను వస్తా పా.
మళ్ళీ వస్తున్నాయి.
పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాయనం ఇవ్వడానికని ముత్తైదుని ఇంటికి పిలుచుకున్నాను. అండ్ ఇంకా వాళ్ళు రాగానే ఇంటికి ఒక కళ వచ్చిందండి. నాకు ఇంట్లో అలా అందరూ రాగానే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనిపించింది, చాలా నిండుగా కనిపించింది. నేనైతే దానికి చాలా హ్యాపీ. పిలవగానే అందరూ వచ్చారు. అమ్మవారికి చాలా అంటే చాలా మొక్కుకున్నా అండి, ఏ ఆటంకం లేకుండా నేను పూజ చేసుకోవాలమ్మా అని. అలానే కంప్లీట్ చేసుకున్నాను. ఈ అక్క మా ఫ్యామిలీనే ఇక్కడే ఉంటారు. పూజ రోజు కొంచెం పని ఉందక్క రా అంటే వెంటనే వచ్చింది. చాలా thank you అక్క. మా వారైతే అంతా కంప్లీట్ అయిన తర్వాత, ఉషా నాకు ఈరోజు చాలా బాగా అనిపించింది ఉషా, అందరూ వచ్చి నీకు అలా బొట్టు పెడుతుంటే బొట్టు చాలా పెద్దగానే సరే నిండు కనిపించావు, చాలా బాగా అనిపించింది అని చెప్పారు. దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అది నాకు కాంప్లిమెంట్ ఇవ్వగానే. నిజంగానే ఆ రోజు చాలా నిండుగా కనిపిస్తాం కదా. పూజ కంప్లీట్ అయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. మా పుట్టినరోజు వచ్చినా సరే, మా పిల్లల బర్త్డేస్ ఏవైనా ఫెస్టివల్స్ వచ్చినా సరే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాము. అండ్ ఆ రోజు మాకు అతను ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, అది ఒక లగ్గా భావిస్తాం మేము. ఇది మా ఇంటి శ్రావణ శుక్రవారం రోజున నేను చేసుకున్న వరలక్ష్మి పూజ. నేనైతే ఫుల్ హ్యాపీ అండి, చాలా బాగా చేసుకున్నాను. Thanks for watching. Stay happy, stay healthy.